అల్లూరి జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది పెద్దపైలు మండలం కోమంగి వద్ద ఎక్సైజ్ పోలీసులు జరిపిన దాడులో వెయ్యి కిలోల గంజాయిని పట్టుకున్నారు దీని మార్కెట్ విలువ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు ఒడిశా నుంచి ఆంధ్ర శోభాపోర్ట్ మీదుగా రాంచీకి అశోక్ లేలాండ్ వాహనంలో అక్రమంగా తరలిస్తుండగా బస్తాల్లో ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకోగా రవాణాకు ఉపయోగించిన రెండు వాహనాలను సీజ్ చేశారు ఈ ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు ఈ ఆపరేషన్ లో ఎక్సైజ్ అధికారులు టాస్క్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు

డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీ రాహుల్ దేవ్ శర్మ ఐపీఎస్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాడేరు ఎక్సైజ్ సూపరెంట్ గారు టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ ఫస్ట్ ఒక బొలరో పికప్ వ్యాన్ వచ్చింది ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళు ఇమీడియట్గా మేము పట్టుకొని విక్షారిస్తే వెనక ఒక లారీ వస్తుంది ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది వెంటనే మేము అయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపడం జరిగింది ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి పైన ఒక నల్లటి కవర్ కప్పబడి ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగులో ముప్పై కేజీల చొప్పున డ్రై గంజా అంటే ఎంజుగ ఎండు గంజాయి ఉందన్నమాట వెంటనే ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను సెట్టి అని ఒరిస్సాకి అనమాట అక్కడ చండాక అనే విలేసి ఒరిస్సాలో కొట్టంగి మండలం కొరాపూట్ డిస్టిక్ వాడు అనమాట ఇంకొకటి వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపుట్ మన ముంచుంగిపుట్టు మండలం వాడు వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కాక్గా వస్తూ ఉన్నారు ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా వెయ్యిన్ని ఇరవై కేజీల డ్రై గంజా ఉందన్నమాట అంటే థర్టీ ఫోర్ బ్యాగ్స్లో ఈచ్ థర్టీ కేజెస్ ఉంది వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది కూడాను మనకి గోమంగి విలేజ్ లో దొరికింది మనకి రోడ్పాచి గోమంగి విలేజ్ లో వీళ్ళు చెప్తే వీళ్ళు ఏమన్నారంటే ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమం వరకు హెడ్ లోడ్స్తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఈ శోభా అంటే మన మీదగా మన ఇది ఒరిస్సా గోమంగి ఎదబైలు శోభా మీదగా మీదుగా రాంచీ వెళ్తుంది అనమాట ఇది సో అక్కడ దాకా అప్పచెప్పని వీళ్ళకి ఎస్కాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ రూ ప్రాచీలో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము ఇంక దీంట్లో ఆ వెహికల్ డ్రైవరు వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు అదేవిధంగా ఆ వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్ మన కదవేలు మండలంలో చెందినవాడు వీళ్ళిద్దరు కూడాను దొరగాలి వీళ్ళ వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు ఇచ్చారు ఏంటి సో సెలెక్ట్ చేస్తాము అదేవిధంగా ఒరిస్సాలో కూడా ఎక్కడికి వెళ్తుందో కూడా మేము విచారిస్తున్నాము వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము ఆ ఫోన్లో ఉండే కాల్ డేటాను కూడా మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది బట్ అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం సో దిస్ ఇస్ ద కేసు ఆఫ్ ఆఫ్ వెయ్యిన్ని ఇరవై కేజీల గాంజాయి మాకు సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో సో ఇది గంజాయి నుంచి రాంచీ జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళుతూ ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది మొత్తం నీటిలో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది లారీ డ్రైవర్ లారీ ఓనర్ పారిపోయినారు ఈ విచారిస్తూ ఉన్నాము సో టోటల్ గా ఐదు మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము ముగ్గురు అరెస్ట్ చేసాము ఇద్దరు పారిపోయారు ముగ్గురు చెప్పండి సార్ మొదటి వచ్చేసి గన్ను శెట్టి సన్ ఆఫ్ రఘు శెట్టి చండాక విలేజ్ పొట్టంగి మండలం కొరాపూర్ డిస్టిక్ట్ రెండవతి వచ్చేసి శేషా ముస్తాఫా సన్న శీస సోను జాపర్ విలేజ్ జోలాపుట్ మండలం మన ముంచుమిపుట్ మండలం అనమాట జోలాపుట్టు పంచాయతీ ముంచింపుట్ మండలం మూడవతిని వచ్చేసి చండే నీలయ్య మన పద పదబైలు మండలం పులుసుమావిడి గ్రామైతుంది ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి అరెస్ట్ అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వాళ్ళిద్దరు కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం నెక్స్ట్ ఏంటంటే ఈ వాహనాలు ఎవరు సార్ చెప్పండి పెద్దవైన సంవత్సరం యా ఈ వాహనాలు వచ్చేసేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నారు వెహికల్ ఓనర్ అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సింది ఆస్పద వెహికల్ రికార్డ్స్ వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం ఇప్పుడు ఎప్పటికప్పుడు గంజాయి మీద ఇంత మీరు పగబండ్గా చేస్తున్న సార్ ఎందుకో గంజాయి రెచ్చలు పెట్టేది రవాణా అంటే యాక్చువల్గా వీళ్ళు ఒరిస్సా స్టేట్లో ఇది అత్త కూడా జరుగుతూ ఉంది సో ఒరిస్సా స్టేట్ నుంచి అటు జార్ఖండ్ కానీ బీహార్ కానీ వెళ్ళడానికి వయ మన పెద్ద బయలువే వస్తూ వస్తుంది రూట్ సో దట్ ఇస్ వై వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగ్ చేస్తూ ఉన్నారు సో వైల్ మన ఇన్ఫర్మేషన్ అయితే ఏమి మనం చేస్తున్న రూట్ పాచెస్ ఏమి దాంట్లో వీటిని పట్టుకొని ఎప్పటికప్పుడు మనం అరికడతా ఉన్నాం టోటల్గా మన ఏరియాలో అయితే ఎక్కడ కూడాను కల్టివేషన్ కానీ ఆల్మోస్ట్ స్టోరేజ్ ఉన్నటువంటి ఎక్కడ మాకు ఇది కావట్లేదు అంతా కూడా ఒరిస్సా నుంచి మన మీదగా పక్క రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు మేము నిఘా పెట్టి చేసుకుంటూ ఉన్నాం సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా తప్పకుండా ఇది చేస్తాం సార్ ఇప్పుడు మీ అంచనా ప్రకారం మన గిరిజన ప్రాంతం అల్లూరు జిల్లాలోని ఎంత మేరకు గంజాయి పూర్తి అరికట్టారు కానీ ఏమన్నా పంట వేసింది ఏమన్నా సార్ మీ దృష్టిలో ఉందా లేదండి ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు రాలేదు ఎక్కడ కూడా క్రాప్ అనేది ఎందుకంటే మేమే కాదు పోలీస్ మన స్పీకర్ ఆధ్వర్యంలో పోలీస్ వారు కూడా డ్రోన్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఉపయోగించి చెక్ చేసుకుంటూ ఉన్నారు వేల ఎకరాలు ఇంత ముందునేది ఒకప్పుడు ఎక్కడ కూడా అసలు డ్రేసే కావట్లేదు కల్టివేషన్ అనేది ఇదంతా కూడాను అవతల మన గోడరైనఓబి వరిస్సా ఆ ఏరియా నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ లో మీరు చూస్తూ ఉన్నారు ఎవ్రీ డే పోలీస్ ఆఫీసర్స్ పట్టుకుంటున్నారు మేము కూడాను మాకు ఇన్ఫర్మేషన్ బట్టి మేము అయితే మన ప్రాంతంలో అయితే ఎక్కడ లేదంటారు పక్క ఎక్కడ అంటే మాకున్న సమాచారం ప్రకారం ఎక్కడ కూడా లేదు 嗯。